ఇదిగోండి kakarakaya pulusu ఎలా చక్కగా ఉడుకుతుందో చూసారా? అయితే మీకు చెప్తాను. ఇదిగోండి ముక్కలు కరివేపాకు ఎలా కనపడుతున్నాయో చూసారా, ఎల్లుల్లిపాయలు. అయితే మీకు చెప్తాను దీనికి కావలసిన పదార్థాలు ఏంటంటే ఈ చెప్తాను వినండి. అయితే ఎల్లుల్లిపాయ, జీలకర్ర, ఆవాలు, మెంతులు, మినపప్పు, కరివేపాకు అవి వేసి చక్కగా తాలింపు పెట్టేసి వాటిల్లో ఉల్లిపాయ ముక్కలు, అయ్యో పచ్చిమిరకాయలు కనపడుతున్నాయి చూసారా, పొడుగ్గా వేసుకుంటే పులుపులో చాలా టేస్ట్గా ఉంటుంది మనకి తింటే. ఇలా చక్కగా తింటే తెలుసండి పచ్చిమిరపకాయలు. అయితే అవి బాగా దోరగా వేగిన తర్వాత కాకరకాయలు కోసి ముక్కలు కోసి ఒక ఉడుకు రానియాలి. ఉడుకు రానిచ్చిన తర్వాత అప్పుడు మనం ఈ ఉల్లిపాయ ముక్కల్లో వేసి ఉప్పు, కారం, పసుపు అవి వేసి చింతపండు పులుసు పోసుకొని అంత బెల్లం ముక్క తగిలించాలి. తగిలిచ్చిన తర్వాత అప్పుడు స్లో మంట మీద చక్కగా మగ్గనియండి. అసలు ఆ దగ్గరికి వచ్చేలాగా ఆయిల్ చూసారా ఎలా తేలుతుందో పైకి, ఇది చూసారా. ఈ విధంగా ముక్కలు ఇదిగో ఈ టైప్లో తరిగాను. బాగా చిన్నగా సన్నగా తరగనండి. తినే శుభ్రంగా తినాలి కదా. ఒకటి రెండు ముక్కలు తిన్నాక నాకెందుకు అలాగే ఇలాగా అనేసి అనొచ్చు, పిల్లలేంటి పెద్దలేంటి. అంతేగాని ఇగోండి చూసారుగా ఈ విధంగా పచ్చిమిరకాయలు కూడా చక్కగా తింటాకి ఎంతో ఇదిగా ఉన్నాయి. ఎల్లుల్లిపాయలు అవి ఎలా తేలుతున్నాయో చూడండి. చూసారు కదా ఈ విధంగా చక్కగా గుత్తంగా ఇంగోండి చక్కగా ఎంత బాగుందో చూస్తేనే నోరిపోతుంది. ఎందుకంటే పిల్లలకి ఈ రకంగా ముద్దపప్పు కూడా వండి చక్కగా పిల్లలకి పప్పు పులుసు వేసి పెట్టండి. పేసి పెడతారు కదా kakarakaya అనగానే ఎవరికైనా మొహం అదోలా పెడతారు, కాదండి తినాలి. నులుపురుగు చంపేస్తాయి. షుగర్ ఉన్న పేషెంట్లు కూడా ఇది తింటే చాలా మంచిది. ఓకే చూసారు కదా చక్కగా ఈ విధంగా kakarakaya ముక్కలు ఈ విధంగా చక్కగా ఇచ్చేసాను. ఇదిగోండి పచ్చిమిరకాయలు కూడా చక్కగా ఈ రకంగా ఇచ్చేసాను. ఓకే దానికి తోడు మీరు బద్దకించుకోకుండా పులుసు పెట్టుకున్నప్పుడు కంపల్సరీ ఇదిగోండి ముద్దపప్పు, ఇది చూసారు ముద్దపప్పు కూడా వండండి. పిల్లలకి అది ఇది వేసి చక్కగా మాటల్లో పెట్టి తినిపించండి. వాళ్ళకి నులు పురుగు చంపేస్తుంది అనమాట, చాలా మంచిది. ఓకే నేను చూసారా ఆయిల్ ఎలా పైకి తేలిపోయిందో, దగ్గరికి వచ్చి చక్కగా ఉడికిపోయిందనమాట. ఇది ఆయిల్ పైకి ఇలా తేలిపోతే చక్కగా చూసారుగా, ఇదిగో ఆయిల్ ఇలా తేలిపోతే ఇదిగోండి పక్కలమ్మట వారమట ఎలా తేలిపోయిందో చూసారా. అలా తేలితే చక్కగా దగ్గరికి వచ్చినట్టు మాట. స్లో మంట మీద వండారంటే ఏ కూరైనా చాలా బాగుంటుందండి టేస్ట్. ఓకే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.